దక్షిణ కాశీగా పేరుంది. పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి భీమేశ్వర స్వామి యొక్క ఆలయం ద్రాక్షారామంలో ఉంది. అక్కడికైతే నేనైతే వచ్చాను. కపాలేశ్వర స్వామి యొక్క తీర్థం అని అయితే వీళ్ళైతే చెప్తూ ఉంటారు. సో ఇక్కడ శ్మశానానికి దగ్గరలో ఉన్నాడు కాబట్టి శివుడు దాన కార్యక్రమాలు అయితే చేసుకుంటారు. ఆ శ్మశానంలో ఉన్నటువంటి వాళ్ళకి మోక్షాన్ని ఇచ్చేటటువంటి ప్రదాతగా అయితే వీళ్ళ యొక్క నమ్మకం ఇది. దాదాపుగా వందల వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దాన్ని ఇప్పుడు బద్దలు కొట్టారు కాబట్టి వెంటనే దాన్ని సంప్రోక్షణ చేసి కొత్త శివలింగాన్ని ఇక్కడ పెట్టకపోతే కనుక అరిష్టం జరుగుతుంది అని అయితే చెప్పారు. అందుకనే మేము కొత్త శివలింగాన్ని వెంటనే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారితో కూడా పర్మిషన్ తీసుకుని సో మేము సంప్రదించి ఆ విగ్రహాన్ని అయితే ప్రెస్ చేసామని అయితే వాళ్ళైతే చెప్పారు. సో ఈ శివలింగానికి సంబంధించినటువంటి పానపట్టాన్ని కూడా రెండుగా విడగొట్టాడు అతను, పలుగు పార తీసుకుని వచ్చి. ఆ తర్వాత ఈ విగ్రహాన్ని మూడు ముక్కల కింద చేసి ఒక ముక్కని కోనేరులో పాడేశాడు, ఇంకొక రెండు ముక్కల్ని ఇక్కడ వదిలేశారట. సో తెల్లవారుజామున డ్యూటీలో ఉన్నటువంటి వాచ్మెన్ వచ్చి దాన్ని అయితే గమనించాడు. హుటాహుటిన ఇక్కడ ఉన్నటువంటి ఆలయ అధికారులకి అలాగే ఈవోకి దృష్టికి అయితే తీసుకెళ్లారు. ధ్వంసమైన శివలింగాన్ని పర్యవేక్షించడానికి వైసీపీ పార్టీ నేతలు కూడా కదిలి వచ్చారు, స్పందించారు. ఎందుకంటే అది మంత్రి వాసంశెట్టి సుభాష్ గారి నియోజకవర్గం కాబట్టి అని స్థానికులు అంటున్నారు. ఇదే స్పందన వారి ప్రభుత్వంలో పిఠాపురంలో 20 విగ్రహాలు ధ్వంసమైనప్పుడు, అంతర్వేదిలో వందల ఏళ్ల నాటి రథం ధ్వంసమైనప్పుడు, రాజమండ్రిలో వినాయకుడి విగ్రహానికి మలం పూసినప్పుడు ఎందుకు రాలేదు ఇంత స్పందన అని అనుకుంటున్నారు. ఈ విగ్రహం ధ్వంసానికి సంబంధించి రెండు కథలు వినిపిస్తున్నాయి. ఒకటి, నిందితుడికి ఆలయ పూజారికి ఉన్న గొడవ వల్లే శివలింగాన్ని బద్దలు కొట్టాడు అని ఒక కథ. ఎక్కడో ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటూ ఉద్యోగం పోయిందని ఆ బాధలో బుర్రపాడై శివలింగాన్ని ధ్వంసం చేశాడని ఇంకో కథ. అసలు ఈ రెండు కథల్లో ఇంకో పెద్ద ట్విస్ట్ ఏంటంటే అతను వైసీపీ కార్యకర్త అని ఒకళ్ళు, కాదు కాదు అన్యమతస్థుడు అని ఇంకొకళ్ళు గుసగుసలు ఆడుకుంటున్నారు. దేవుడి పువ్వు తొక్కడానికి ఇబ్బంది పడే హిందువు శివలింగాన్ని ఖచ్చితంగా తాకడు. 99% ఇది హిందువుల పని అయితే కాదు అనేది నా అభిప్రాయం. ఇక ఈవో గారి గురించి కూడా ఒకటి అర మాటలు అయితే వినిపించాయి, కానీ ప్రస్తుతానికి అవి అప్రస్తుతం. పంచారామ క్షేత్రాల్లో ప్రసిద్ధ క్షేత్రమైనటువంటి ఈ భీమేశ్వర స్వామి ఆలయము కేవలం ఎండోమెంట్స్లోనే కాదు, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్స్ యొక్క అండర్లో కూడా ఉంది. కాబట్టి ఈ జరిగినటువంటి వైఫల్యం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా ఆలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ఈవో గారు, అలాగే వీళ్ళందరూ కూడా బాధ్యత వహించాలి అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా అంటున్నారు. అంటే దీని మీద భిన్న కథనాలు అయితే వినబడుతూ ఉన్నాయి. బట్ ఏది వాస్తవం ఏంటనేది ఇది తెలుసుకోవాలంటే కనుక కొద్దిగా మనం అయితే వేచి చూడాలి. ఎందుకంటే ఈ పిచ్చోళ్ళందరూ కూడా పర్టికులర్గా ఒక మతానికి సంబంధించిన వాళ్ళే పిచ్చోళ్ళుగా మారుతున్నారా, లేకపోతే పిచ్చోళ్ళుగా మారిన తర్వాత ఆ మతంలోకి వెళ్తారా అనేటటువంటిది నాకైతే క్లారిటీ రావట్లేదు. కానీ దాడులు అయితే చేస్తున్నారు. ఈ దాడుల్ని ప్రోత్సహిస్తున్నటువంటి వాళ్ళు ఎవరు, అసలు ఏంటనేటటువంటిది పోలీసు వారిని కూడా అడగడం అయితే జరిగింది. వారు కూడా పట్టుకున్నాము. కాసేపట్లో ఎస్పీ గారు ప్రెస్ మీట్లో అతని గురించి వివరాలు అయితే తెలియజేస్తామని చెప్తున్నారు. బట్ ఏదేమైనా సరే ఇంకొకసారి హిందూ దేవాలయాల మీద దాడులు చేయాలంటే ఒక్కొక్కడికి ఉత్సాహపడాలి. అలాగే మనం ఏం చేయగలుగుతాం అనేటటువంటిది ఒకసారి మనం కూడా ఆలోచించుకోవాలి.